Shri Shirdi Saibaba ధ్యాన మందిరం, రైల్వే న్యూ కాలనీ. కీర్తిశేషులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు వారి నలభై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా శ్రీ షిర్డీ సాయిబాబా ధ్యాన మందిర ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ షిర్డీ సాయిబాబా ధ్యాన మందిర వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నూకల శేషగిరిరావు గారు దీప ప్రజ్వలన చేశారు. అలాగే గల్లా చిట్టిబాబు గారు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి ఫోటోకు పూలమాలను సమర్పించారు. ఘంటసాల వారి అభిమానులు, కళాకారులు మరియు శ్రీ షిర్డీ సాయిబాబా ధ్యాన మందిర కమిటీ సభ్యులు అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. గల్లా చిట్టిబాబు గారు వాయిద్య కళాకారులకు శాలువాతో సత్కరించి మెమెంటో అందజేయడం జరిగింది. అనంతరం వచ్చిన ప్రతి ఒక్కరికి శ్రీ సాయిబాబా వారి అన్నప్రసాదం పెట్టడం, అలాగే గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి మందిర ప్రాంగణంలో శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి వర్ధంతిని వారి అభిమానం వారి మీద ఉన్నటువంటి అభిమానంతో నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
ఘంటసాల గారి నలభై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు గల్లా చిట్టిబాబు గారిచే, గానసుధ గల్లా చిట్టిబాబు గారిచే భక్తి గీతాలాపన మరియు ఘంటసాల గారి గీతాలాపన నిర్వ ఈ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ మందిరంలో వారి మీద అభిమానంతో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరవలసిందిగా కోరుతున్నాం. ఆ కార్యక్రమం కూడా జయప్రదం జరుగుతుందని కోరుకుంటూ.
క్షేత్రమైన తీర్థమైన సాయి మా పాండురంగడు కరుణామయుడు సాయి. నందీశ్వరుడై తిరగలి చక్రము శక్తిగా బాబా శరణం శరణం సాయి చరణం గంగా యమున సంగమ సమానం. సదానందమే నామమే నిలుచిరా.
సింథియా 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 అలాగే thank you sir, ప్రత్యేక ధన్యవాదాలు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.